హదీసులో అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ప్రతి ప్రవక్త యొక్క సాంప్రదాయం ఏమిటి అంటే మిస్వాక్ చేయడం, పళ్ళుదోము పుల్ల మిస్వాక్. అయితే ఇప్పుడున్న రోజుల్లో పళ్ళుతోము పుల్లతో పాటు బ్రష్ చేయడం కూడా అవసరం. ఎందుకని? తినే ఆహారాలు మామూలు తినడంలా మనం తినే ఆహారాలు అబ్బే మామూలు ఆహారాలు తినడంలా ఆ ఆహారాలన్నీ కూడా చాలా కలుషితమైపోయాయి. కాబట్టి ఆ ఆహారాలు తిన్నటువంటి మన నోరు కూడా కలుషితమైపోతుంది. అందుకే నోటి శుభ్రం అనేది ఆదం ప్రవక్త హజరత్ ఆదం అలైహిస్సలాం మొట్టమొదటి మానవుడి కాడ్నుంచి అంతిమ ప్రవక్త ఆఖరి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు ప్రతి ప్రవక్త యొక్క సాంప్రదాయం పళ్ళుతోము పుల్లతోటి నోటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం ప్రతి ప్రవక్త యొక్క సాంప్రదాయం. అయితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, నా యొక్క అనుచర సమాజానికి భారం అయిపోద్దేమో అని చెప్పి నేను ఈ పళ్ళుదోము పుల్లను ప్రతి నమాజ్ ముందు తప్పనిసరిగా చెయ్యాలి అని చెప్పి విధి చేయడం లేదు. నేను భారం అయిపోద్దేమో అని వదిలేసాను అంతే నేను. కానీ మనందరి యొక్క బాధ్యత ఏమిటి అంటే సోదరులారా సోదరీమణులారా, మన యొక్క నోటిని శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, భార్య ఎదురుగా నోటి దుర్వాసనతో ఉండొద్దు, భార్య ఎదురుగా ముక్కుని కూడా శుభ్రం చేసుకోవద్దు అన్నారు. ఏ బహదూర్ భాయ్, ఎంత పెద్ద మాట రాశారు చూడండి ధార్మిక గ్రంథాల్లో. భార్య ఎదురుగా నోటిలో దుర్వాసనతో ఉండొద్దు మీరు. అందుకే బెస్ట్ అలవాటు ఏంటంటే, ఉత్తమమైనటువంటి అలవాటు ఏమిటంటే ఫజర్ నమాజ్కి లేచిన వెంటనే బ్రష్ చేసుకుని వెళ్ళడానికి ప్రయత్నించాలి. బ్రష్ చేసుకొని, ఎందుకంటే నోటి దుర్వాసన వల్ల ప్రజలు మనకు దూరం అయిపోతారు. కొద్దిమంది ముఖంలో ముఖం పెట్టి మాట్లాడేస్తారు. అసలు ఆలోచించండి రా నాయన, మనం మాట్లాడుతున్నామంటే అవతల వ్యక్తికి ఏమైనా బాధ కలుగుతుందా, ఇబ్బంది కలుగుతుందా, కాస్త ఆలోచించండి. కొంచెం డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేయాలి మనం, మీరైనా నేనైనా. వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కాస్త చూసుకోవాలి, నేను నేను మాట్లాడటం వల్ల వారికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అని చెప్పి. కొన్ని ప్రదేశాల్లో అయితే నోటిని శుభ్రం చేసుకోవడం అలవాటు ఉండదంటండి వాళ్ళకి, మౌత్ ఫ్రెషనర్స్ వాడేస్తారంట. వింటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు, ఇదేం కర్మరా నాయన, ఇంత బతుకు బతుకు ఇంటి వెనకతలు చచ్చినట్టు. పెద్దోళ్ళు అంటారు కదా, ఊరంతా తిరిగి ఇంటి వెనక చచ్చినట్టు, ఇదేంటిది?
నోటి దుర్వాసన చాలా చెడులకు మూలం. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆదం అలైహిస్సలాతు వస్సలాం కాడి నుంచి ప్రతి ప్రవక్త కూడా మిస్వాక్తో తమ పళ్ళుని ఎప్పుడూ శుభ్రంగానే ఉంచుకునేవారు, శుభ్రంగా ఉంచుకునేవారు. దైవ ప్రవక్త వారి యొక్క విధానం అయితే ఇంట్లో వెళ్లే ముందు మిస్వాక్ చేసుకుని వెళ్ళేవారు. భార్యతో మాట్లాడేటప్పుడు భార్యకి నోటి దుర్వాసన వచ్చి ఆమె ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని చెప్పి బయట, ఇంటి బయట ప్రవక్త వారు మిస్వాక్తో పళ్ళుతో పుల్లతోటి పళ్ళు శుభ్రం చేసుకుని వెళ్ళేవారు. కానీ దుస్థితి దురదృష్టం ఏమైపోయిందంటే ఈ రోజున కొద్దిమంది సిగరెట్లు కాల్చి, పాన్ పరాకులు తినేసి, ఖైనీలు తినేసి ఆ చండాలమైనటువంటి దుర్వాసనతో భార్య దగ్గరికి ముఖంలో ముఖం పెట్టి మాట్లాడేస్తుంటారు. ఇది దురదృష్టం. ఇవన్నీ పెళ్లి కాకముందు భార్యతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేస్తారు. అయ్య బాబు నాకు కాబోయే పెళ్లి అయ్యో మౌత్ చాలా డిస్టర్బ్ అయిపోద్ది నా భార్య అని చెప్పి చాలా జాగ్రత్త పడిపోతాడు. అవసరమైతే పోలో తింటాడు, లేకపోతే ఇంకేదో తింటాడు, ఇంకేదో తింటాడు, బబుల్ గమ్ తింటాడు, ఆ నోటి దుర్వాసన రాకూడదని. అంటే పెళ్లి కాకముందు అయితే ఓకే, పెళ్లి అయిపోతే అదే పడి ఉంటుందిలే అని లెక్క. పడుండటం పడి ఉండకపోవడం విషయం కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం భార్యతో ఎలా మాట్లాడేవారు అంటే బయట మిస్వాక్ చేసుకొని ఇంట్లోకి వెళ్ళి మాట్లాడేవారు. ఇది ప్రవక్తలందరి యొక్క సాంప్రదాయం, ప్రవక్తలందరి యొక్క సాంప్రదాయం.